Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా వివిధ వార్తాపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం ఏంటంటే ఎర్లీ మార్నింగే లేచి వివిధ వార్తాపత్రికలు అంటే ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వార్తాపత్రికలను చూసిన తర్వాత దాంట్లో నుంచి ఉన్నటువంటి అప్డేట్స్ని సేకరించడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఇది చాలా హార్డ్ వర్క్తో కూడుకున్నటువంటి వర్క్ అనమాట. సో కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్, పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఈ వీడియోలో భాగంగా మనం అప్డేట్స్ అనేవి చూసే ముందు సో మనం టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ మోడల్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి టెస్ట్ రూపంలో కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో నుంచి మీరు నేరుగా వాటిని చూసి నేర్చుకునే ప్రయత్నం చేయొచ్చు. సో కాబట్టి టెట్ అండ్ డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు చాలా విలువైనటువంటి కంటెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొదటి అప్డేట్ కనుక చూసినట్లయితే ఇక్కడ ఎస్ కేంద్ర ప్రభుత్వ కొలువు ప్రణాళికతో చదువు. ఓకే ఫ్రెండ్స్, అంటే ఇక్కడ ఈ మధ్యకాలంలో ఎక్కువ సెంట్రల్ జాబ్స్ అనేవి బాగా రావడం జరుగుతుంది. వాటిని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, సో మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఎలా ఏ విధంగా చేరుకోవాలనేటటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సాధారణంగా మన వద్ద ఎక్కువ మంది ఇక్కడ చదువు అయిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలైన పోలీసు, ఉపాధ్యాయ నియామక, అదేవిధంగా గ్రూప్స్ పరీక్షలకు సిద్ధమవుతుంటారు. కేంద్ర ప్రభుత్వ కొలువులు కూడా ఉన్నాయని చాలా మందికి అవగాహన ఉండదు. కొందరు వాటిపై అవగాహన ఏర్పరచుకొని ప్రణాళికతో చదివి ఉద్యోగాలు సాధిస్తారు సాధిస్తున్నారు. అయితే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ ప్రకటనలు వెలువడ్డాయి. పరీక్షలకు సుమారు రెండు మూడు నెలల సమయం ఉంటుంది. ఉమ్మడి జిల్లాలో కొందరు జిల్లా కేంద్రాల్లోని గ్రంథాలయాల్లో, మరికొందరు కోచింగ్ సెంటర్ కేంద్రాల్లో, అదేవిధంగా ఇంటి వద్ద సన్నద్ధమవుతున్నారు. ప్రస్తుతం ఏ ఏ ఉద్యోగ నోటిఫికేషన్లు వెలువడ్డాయి, వాటికి ఎలా సన్నద్ధం కావాలో న్యూస్ టుడే కథనం అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది కూడా పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే ఇక్కడ అర్హతకు తగినట్లు ఉద్యోగ ప్రకటనలు పదవ తరగతి, inter, degree, P G, engineering degree పూర్తి చేసిన వారి అర్హతలకు తగ్గట్టుగా ఉద్యోగ ప్రకటనలు వెలువడుతున్నాయి. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వ నియామక సంస్థలైన ఎస్ఎస్సి, అదేవిధంగా తపాలా సంస్థ తదితర సంస్థల ఉద్యోగ ప్రకటనలు ఏటా వస్తుంటాయి. ఎప్పటికప్పుడు ఈ ప్రకటనలు గమనించి దరఖాస్తు చేసుకుని సిలబస్ ప్రకారం కష్టపడి చదివితే ఉద్యోగాలు చదవడం కష్టమేమీ కాదంటున్నారు నిపుణులు. అదేవిధంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వారి సిబిఐ, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్స్, అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్, జూనియర్ ఇంజనీరింగ్ ఉద్యోగాల ప్రకటనలు, రైల్వే శాఖలో గార్డ్స్ నుంచి ఉన్నత స్థాయి ఉద్యోగాల భర్తీకి ప్రకటనలు వెలువడింది. అంటే నాలుగు జిల్లాల గ్రంథాలయాల్లో రైల్వే ఎస్ఎస్సి పరీక్షలకు చాలా మంది అభ్యర్థులు సన్నద్ధమవుతున్నారు. సో ఇక్కడ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ పరీక్షకు దరఖాస్తు చేశా అని ఒక అభ్యర్థి తన యొక్క మాటల్లో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేందుకు కొంతకాలం కరీంనగర్ కేంద్ర గ్రంథాలయానికి వస్తున్న కొందరు మిత్రుల సలహాతో కేంద్ర ప్రభుత్వ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ప్రకటన చూసి ఒక అంటే ఒకటో గ్రేడ్ ఉద్యోగానికి దరఖాస్తు చేశా. పరీక్షలకు సంబంధించి పుస్తకాలను అధికారులను అడిగి తెప్పించుకుంటున్నాం. అయితే రోజుకు ఏడు ఎనిమిది గంటలు చదువుతున్నా, ఆన్లైన్లో ఉచిత కోచింగ్ తరగతులు వింటున్నా, ఉద్యోగం సాధిస్తానని నమ్మకం ఉంది అని చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా గతేడాది ఉద్యోగం సాధించా అంటూ ఒక ఒక పర్సన్ చెప్పడం జరుగుతుంది. చూద్దాం ఫ్రెండ్స్, అది కూడా ఒకసారి మనం చూసుకున్నట్లయితే మాది కరీంనగర్ బీటెక్ పూర్తి చేసి IT ఉద్యోగంలో చేరదామని అనుకున్న తర్వాత ఏదైనా ప్రభుత్వ ఉద్యోగంలో చేరితే బాగుంటుందని అనిపించింది. అయితే అన్నయ్య స్నేహితుడి ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పరీక్ష ఎస్ఎస్సి ఉంటాయని తెలిసింది. నాకు గణితం బ్యాక్గ్రౌండ్ ఉండడం కనిపించి కలిసి వచ్చిందనమాట. గణితం, ఇంగ్లీషు, రీజనింగ్, జనరల్ స్టడీస్ పై దృష్టి సారించా. అదేవిధంగా రోజుకు ఏడు నుంచి ఎనిమిది గంటలు చదివి గతేడాది కస్టమ్స్ ఉద్యోగం సాధించా అంటున్నారు. సో ఇక్కడ ఈ మధ్య కాలంలో వెలువడినటువంటి ఉద్యోగాలు అవి దరఖాస్తు గడువు అనేది కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కూడా మనం రెగ్యులర్గా అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఓకే ఫ్రెండ్స్, రెండు ఐదు ఏడు పది పోస్టులు జీపీఓలకు కేటాయింపు. ఏంటిది ఒకసారి చూద్దాం. పది పోస్టుల్లో నాలుగు గ్రామాధికారులకు. ఓకేనా, చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, గ్రామ పాలనాధికారుల నియామకాల కంటే ముందు జరగాల్సిన ప్రక్రియలన్నింటినీ రెవెన్యూ శాఖ పూర్తి చేస్తుంది. ఈ పోస్టులలో నియామకమయ్యే జూనియర్ అసిస్టెంట్, టైపిస్టు స్థాయి ఉద్యోగాలకు పదోన్నతులు ఇచ్చేందుకు మినిస్టీరియల్ సర్వీస్ రూల్స్ను ప్రభుత్వం సవరించింది. ఈ మేరకు భూ పరిపాలన ప్రధాన కమిషనర్ డిఎస్ లోకేష్ కుమార్ ఇటీవల ఉత్తర్వులు జారీ చేశారు. అంటే ఈ ఉత్తర్వుల ప్రకారం అప్పటికే జూనియర్ అసిస్టెంట్ స్థాయిలో రెవెన్యూలో పనిచేస్తున్న ఉద్యోగులకు జీపీఓలకు సీనియర్ అసిస్టెంట్ లేదా తత్సమాన స్థాయి పదోన్నతులను సిక్స్టీ is to fast forty నిష్పత్తిలో ఇస్తారు. అంటే ఆరు పోస్టులు అప్పటికే రెవెన్యూ శాఖలోని ఉద్యోగులకు, నాలుగు పోస్టులు కొత్తగా జీపీఓలుగా వస్తున్న పూర్వ విఆర్ఓలు, విఆర్ఏలకు కేటాయిస్తారు. ఈ మేరకు పది పోస్టుల్లో రెండు ఐదు ఏడు పది స్థానాలను జీపీఓలకు కేటాయిస్తున్నట్లు సిసిఎల్ఏ జారీ చేసిన ఉత్తర్వులో పేర్కొనడం జరిగింది friends. Okay, so next update కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే ఎయిమ్స్లో గ్రూప్ బి పోస్టులు అనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే All India Institute of Medical Sciences group B C పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేయవచ్చు. అప్లికేషన్ల సమర్పణకు చివరి తేదీ వచ్చేసి జూలై ముప్పై ఒకటి అనమాట. మొత్తం పోస్టులు వచ్చేసి మూడు వేల ఐదు వందల ఒకటి పోస్టులు ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో అదేవిధంగా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా degree, B pharmacy, B S c, B Tech లేదా బీఈ, అదేవిధంగా డిప్లొమా, ఐటీఐ, పన్నెండవ తరగతి, పదవ తరగతి, B P T, M S c, M C A, diploma, D M L T, అదేవిధంగా బిఎంఎల్టీ పూర్తి చేసి ఉండాలి ఎలిజిబిలిటీ కోసం. సో ఇక మిగతా అంశాలు కనుక చూసుకున్నట్లయితే దీని యొక్క వయోపరిమితి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. గరిష్ట వయోపరిమితి పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ళ వయసులో ఉండాలి ఫ్రెండ్స్. నిబంధనలను అనుసరించి సంబంధిత వర్గాలకు వయోపరిమితి అనేది సడలింపు ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి జూలై ముప్పై ఒకటి అనమాట. అప్లికేషన్ ఫీజు జనరల్ ఓబీసీ అభ్యర్థులకు మూడు వేల రూపాయలు, ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు రెండు వేల నాలుగు వందలు, అదేవిధంగా పీబీడబ్ల్యూడి అభ్యర్థులకు ఇక్కడ ఫీజు అనేది మినహాయింపు ఉంటుంది. సో నెక్స్ట్ అదేవిధంగా ఇంకా చూసుకున్నట్లయితే సెలక్షన్ ప్రాసెస్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ రాత పరీక్ష, స్కిల్ టెస్ట్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు ఫ్రెండ్స్. అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. మల్టిపుల్ చాయిస్ రూపంలో ప్రశ్నలు అడుగుతారు. మొత్తం వంద ప్రశ్నలు ఇస్తారు. ఒక్కో ప్రశ్నకు నాలుగు మార్కుల చొప్పున నలభై మార్కులకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. తొంభై నిమిషాల్లో పూర్తి చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి తప్పుడు సమాధానానికి ఒకటి బై నాలుగో వంతు మార్కు అనేది, అంటే మార్కు లేదా ఒకటో అంటే ఒక మార్కు అనేది కోత విధించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఎగ్జామ్ మరియు సిలబస్ ఏంటో చూసే ప్రయత్నం చేద్దాం. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో general knowledge and aptitude, computer knowledge నుంచి ఇరవై ఐదు ప్రశ్నలు, అంటే వంద మార్కులకు ఇక్కడ ఇరవై ఐదు ప్రశ్నలు, వంద మార్కులకు కోర్ సబ్జెక్ట్ నుంచి డెబ్బై ఐదు ప్రశ్నలు, అంటే మూడు వందల మార్కులకు ఎగ్జామ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ పూర్తి వివరాల కోసం ఇక్కడ ఒక వెబ్సైట్ ఇవ్వడం జరిగింది, అక్కడ నుంచి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఆచార్యుల పోస్టులు భర్తీ చేస్తేనే వర్సిటీలకు ర్యాంకులు. ఓకే, మాట్లాడుతున్న కేశవరావు చిత్రంలో శ్రీదేవసేన, యోగితా రాణా, బాలకృష్ణారెడ్డి, అదేవిధంగా కుమార్ మొగుల్ ములుగరం. ఓకే, సో ఇక్కడ చూసినట్లయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కూడా చూద్దాం. పన్నెండు విశ్వవిద్యాలయాల వీసీల సూచన, విశ్వవిద్యాలయాలతోనే సమాజ అభివృద్ధి సాధ్యమవుతుందని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు అన్నారు. శనివారం ఉస్మానియాలోని దూర విద్యా కేంద్రంలో రాష్ట్రంలోని పన్నెండు వర్సిటీల ఉపకులపతుల సమావేశం జరిగింది. దీనికి కేశవరావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. న్యాక్ గుర్తింపు, వర్సిటీల సన్నద్ధత, బడ్జెట్ ప్రతిపాదనలపై చర్చించేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేశామన్నారు. వర్సిటీల్లో మౌలిక వసతుల కల్పన, ప్రయోగశాలలు, ఇతర అవసరాల కోసం స్పష్టమైన ప్రణాళికలు ఇవ్వాలని collegiate of education commissioner Sri Devasena పేర్కొన్నారు. ఓయూతో తమ కుటుంబానికి ఎంతో అనుబంధం ఉందని, ఇక్కడ ఆచార్యులుగా విధులు నిర్వహించిన తన తండ్రి పేరుతో బంగారు పథకాన్ని ప్రవేశపెట్టాలని చెప్పారు. అదేవిధంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఆయా వర్సిటీల ప్రగతిని వీసీలు వివరించారు. ఓకే, సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ వర్సిటీలో ఆచార్య పోస్టుల్లో డెబ్బై శాతం ఖాళీగా ఉన్నాయని, వాటిని భర్తీ చేస్తేనే జాతీయ స్థాయిలో ర్యాంకులు వస్తాయని పేర్కొన్నారు. సమావేశంలో విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా, ఉన్నత విద్యామండలి చైర్మన్ ఆచార్య బాలకృష్ణారెడ్డి, ఉపకులపతులు కుమార్ ములుగురం, గంట చక్రపాణి, ఏ గోవర్ధన్, సూర్య ధనంజయ్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు ఫ్రెండ్స్. సో ఇది ఆచార్యులకు సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. సో ఆల్రెడీ మనం ఇక్కడ చూసిన చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ I B I B executive examination. Okay, so ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కేంద్ర హోం మంత్రిత్వ శాఖ పరిధిలో intelligence bureau assistant central intelligence officer grade two పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది విడుదల చేసింది. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేయవచ్చు అనమాట. అప్లికేషన్ల సమర్పణకు చివరి తేదీ వచ్చేసి ఆగస్టు పది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ మనం మొత్తం పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మూడు వేల ఏడు వందల పదిహేడు ఉండడం జరిగింది. సో ఇక్కడ అన్రిజర్వ్డ్ కింద ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఏడు, ఈడబ్ల్యూఎస్ కింద నాలుగు వందల నలభై రెండు, ఓబీసీ కింద తొమ్మిది వందల నలభై ఆరు, ఎస్సీ కింద ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఐదు వందల అరవై ఆరు, ఎస్టీ రెండు వందల ఇరవై ఆరు. అంటే పోస్టులు వచ్చేసి assistant central intelligence officer grade two ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన ఫ్రెండ్స్. దీని యొక్క ఎలిజిబిలిటీ ఏంటంటే గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీలో ఉత్తీర్ణత సాధించై ఉండాలి. కంప్యూటర్ అప్లికేషన్ పై పరిజ్ఞానం అనేది కలిగి ఉండాలి ఫ్రెండ్స్. ఇక్కడ వయోపరిమితి అనేది సాధారణంగా పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు ఏళ్ల మధ్య ఉండాలి. ఓబీసీలకు మూడేళ్లు, ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్లు, ప్రతిభావంతులైన క్రీడాకారులకు ఐదేళ్ల వయోపరిమితితో మినహాయింపు అనేది ఉంటుంది. సో అదేవిధంగా ఆన్లైన్ అనేది చేసుకోవచ్చు. ఆన్లైన్ యొక్క ప్రారంభం వచ్చేసి జూలై నైన్టీన్ ఫ్రెండ్స్. అదేవిధంగా లాస్ట్ డేట్ వచ్చేసి ఆగస్టు టెన్ అనమాట. Application fee general, O B C, E W S అభ్యర్థులకు ఆరు వందల యాభై రూపాయలు ఉంటే ఇక్కడ ఎస్సీ ఎస్టీ మహిళా అభ్యర్థులకు ఐదు వందల యాభై రూపాయలు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందంటే స్టేజ్ వన్లో ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్ ఉంటుంది, స్టేజ్ టూలో డిస్క్రిప్టివ్ టైప్ టెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా స్టేజ్ త్రీలో ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. పూర్తి వివరాలకు ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, టైర్ వన్ ఏ విధంగా ఉంటుంది, టైర్ టూ ఏ విధంగా ఉంటుంది, పూర్తి సమాచారం చూసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే అసిస్టెంట్ డ్రగ్ కంట్రోలర్ ఖాళీలు. ఇక్కడ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కేంద్ర ప్రభుత్వ శాఖలో సైంటిఫిక్ టెక్నికల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిందనమాట. సో ఇక్కడ మొత్తం పోస్టులు వచ్చేసి ఇరవై నాలుగు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ పోస్టులు ఏంటి అంటే బోనిస్ట్ బోనిస్ట్ వన్, అదేవిధంగా అసిస్టెంట్ డ్రగ్స్ కంట్రోలర్ ఇరవై రెండు ఉన్నాయి, జూనియర్ సైంటిఫిక్ ఆఫీసర్ ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎలిజిబిలిటీ అదేవిధంగా వివిధ రకాల వాటికి ఏ విధంగా ఉందనేది చూసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనం చూడడం జరిగింది ఫ్రెండ్స్, ఎయిమ్స్లో గ్రూప్ బి పోస్టులని. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఆల్రెడీ నిన్న దీనికి సంబంధించిన అప్డేట్ కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేశాము. డిఆర్డిఓలో ఉద్యోగాలు, హైదరాబాద్లోని defence research and development organisation వివిధ విభాగాల్లో ఖాళీలుగా ఉన్న పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది విడుదల చేసింది ఫ్రెండ్స్. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా ఇక్కడ అప్లై చేయవచ్చు. అప్లికేషన్ సమర్పణకు చివరి తేదీ వచ్చేసి జూలై ఇరవై ఆరు. సో ఇక్కడ ఇది మొత్తం కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో నెక్స్ట్ వివిధ రకాల ఇక్కడ పోస్టులు కూడా ఉండడం జరిగింది. ఎన్ఎండిసిలో మేనేజర్ ఖాళీలు అనమాట. సో మొత్తం ఇక్కడ పదిహేడు ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఎలిజిబిలిటీ పోస్టులు ఏమేంటి, వయో పరిమితి ఎంత, అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా ఉంటుంది. లాస్ట్ డేట్ అనేది ఇరవై ఎనిమిది ఫ్రెండ్స్, జూలై ఇరవై ఎనిమిది. సో పూర్తి సమాచారం కోసం ఈ వెబ్సైట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ సెట్ చివరి విడత సీట్ల కేటాయింపు అనమాట. సో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం అది కూడా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఈ సెట్ చివరి విడత సీట్ల కేటాయింపు బీటెక్ బి ఫార్మసీ రెండో సంవత్సరంలో చేరేందుకు లెటర్ ఎంట్రీ ఈ సెట్ చివరి విడత సీట్లను శుక్రవారం అర్ధరాత్రి కేటాయించారు. ఆ వివరాల ప్రవేశాల కమిటీ కన్వీనర్ శ్రీ దేవసేన శనివారం వెల్లడించారు. ఇంజనీరింగ్లో ఇక్కడ పన్నెండు వేల ఆరు వందల పద్దెనిమిది, బి ఫార్మసీలో ఒక వెయ్యి రెండు వందల ఎనభై ఏడు, మొత్తం చూసినట్లయితే పదమూడు వేల తొమ్మిది వందల ఐదు సీట్లు ఉండగా వాటిలో పదివేల నూట ఎనభై ఆరు సీట్లు భర్తీ అయ్యాయి. ఇంకా బీటెక్లో రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది, బి ఫార్మసీలో ఒక వెయ్యి రెండు వందల ముప్పై సీట్లు అంటే సీట్లు మిగిలిపోయాయి. సీట్లు పొందిన వారు ఈ నెలలో అంటే ఈ నెల ఇరవయో తేదీలోపు ఫీజు చెల్లించాలి ఫ్రెండ్స్. ఇరవై రెండవ తేదీలోపు కళాశాలలో ఒరిజినల్ అదేవిధంగా టీసీ ఇతర పత్రాలు జిరాక్స్ కాపీను అందజేయాలని కన్వీనర్ సూచించారు. సీట్ల రద్దు చేసుకోవాలనుకుంటే ఒకవేళ ఇరవై రెండవ వరకు అంటే ఇరవై రెండో తేదీ వరకు గడువు ఉంటుందని తెలపడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ కనుక ఇక్కడ కరెంట్ అఫైర్స్ సారీ ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత అంటే ఈ రోజు యొక్క ప్రత్యేకత కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఏంటంటే ఇక్కడ అంతర్జాతీయ చెస్ దినోత్సవం జూలై ఇరవై అనమాట. దీని యొక్క చారిత్రక నేపథ్యం చూసే ప్రయత్నం చేద్దాం. అంతర్జాతీయంగా చెస్ నియమాలను ప్రామాణీకరించి పోటీలను నిర్వహించి అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఆటను ప్రోత్సహించే ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జూలై ఇరవైన పారిస్ కేంద్రంగా పీడే ఏర్పడింది. వివిధ జాతీయ చెస్ సమైక్యలకు కలుపుతూ ప్రపంచ ఛాంపియన్షిప్లను ఇతర ప్రధాన టోర్నమెంట్లను పర్యవేక్షించడం దీని విధి. అయితే ప్రస్తుతం ఇందులో రెండు వందల మూడు సభ్య సమైక్యాలు అంటే ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లో ఉంది. దీనికి ఆర్కాడి డ్వార్కోవిచ్ ప్రెసిడెంట్గా రెండు వేల పద్దెనిమిది నుంచి విశ్వనాథన్ ఆనంద్ వైస్ ప్రెసిడెంట్ రెండు వేల ఇరవై రెండు నుంచి ఉన్నారు. పీడే ఏర్పాటు గుర్తుగా ఏటా జూలై ఇరవై అంటే ఇరవైన అంతర్జాతీయ చెస్ దినోత్సవం జరుపుకోవాలని పీడేలోను సమైక్య దేశాలు పంతొమ్మిది వందల అరవై ఆరులో నిర్ణయించాయి. అంటే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పన్నెండున ఐక్యరాజ్య సమితి కూడా ఈ దినోత్సవాన్ని అధికారికంగా గుర్తించడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, రెండు వేల ఇరవై ఐదు యొక్క నినాదం చూసుకున్నట్లయితే every move counts, every move counts అనేది మరి ఇది రెండు వేల ఇరవై ఐదు యొక్క నినాదం ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి. ఓకే, సో ఎస్ సో ఇక్కడ ఏంటంటే మనం వివిధ అంటే పాలిటీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి మోస్ట్ వాల్యుబుల్గా ఉన్నటువంటి కంటెంట్ కూడా తీసుకోవడం జరిగింది. ఇది మనం యొక్క యూట్యూబ్ కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి నేరుగా చూసే ప్రయత్నం చేయండి. సో ఈ కరెంట్ అఫైర్స్ కూడా సో ఇక్కడ మనం చూసినట్లయితే జనరల్ అంటే ఇక్కడ ఇండియన్ హిస్టరీ ఇండియన్ హిస్టరీ కూడా మనం కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ బయాలజీకి సంబంధించినటువంటి వాల్యుబుల్ ఉన్నటువంటి మోడల్ ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కూడా మనం తీసుకోవడం జరిగింది, కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అదేవిధంగా శాతవాహనుల కాలంలో ఆ పసకరులు అంటే ఎవరు, సో ఇది కూడా ఇండియా తెలంగాణ అంటే తెలంగాణ హిస్టరీకి సంబంధించింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ టెట్ అండ్ డిఎస్సికి ఒక ప్రత్యేకం అనమాట బయాలజీ మోడల్ ప్రాక్టీస్ బిట్స్ కూడా రావడం జరిగింది. ఇది కూడా మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేస్తాను. సో నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, వైద్య ఆరోగ్య శాఖలో ఎన్హెచ్ఎం అంటే ఇక్కడ కాంట్రాక్ట్ ఉద్యోగాల సర్వీస్ అనేది పొడిగింపు అనేది ఒకటి రావడం జరిగింది. సో ఇది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, చూసినట్లయితే ఏంటంటే ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖలో ఓకే వైద్య ఆరోగ్య శాఖలో నేషనల్ హెల్త్ మిషన్ కింద పనిచేస్తున్న కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సర్వీసును ప్రభుత్వం పొడిగించింది. ఈ మేరకు శనివారం finance principal secretary Sandeep Kumar Sultania ఉత్తర్వులు జారీ చేశారు. వైద్య ఆరోగ్య శాఖలో ఇరవై కేటగిరీలు వివిధ విభాగాల్లో మొత్తం యాభై ఒక్క వేల నాలుగు వందల యాభై ఒకటి మంది హెచ్ఎం చూడండి ఇక్కడ ఎన్హెచ్ఎం కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. వీరి కాంట్రాక్టు గడువు ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటితో ముగిసింది. దీంతో గత మూడు నెలలుగా ఈ ఉద్యోగాలకు జీతాలు అందలేదు. తాజాగా ప్రభుత్వం వీరి సర్వీసును పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఏప్రిల్ నుంచి వచ్చే ఏడాది వరకు అంటే మార్చి వరకు సర్వీస్ అనేది ఇక్కడ ఎక్స్టెన్షన్ చేసినట్లు ప్రకటించడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఈ సెట్ ఫైనల్లో ఈ సెట్ ఫైనల్ ఫేజ్లో పదివేల నూట ఎనభై ఆరు సీట్లు అనేవి కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎనభై పాయింట్ రెండు ఏడు శాతం సీట్లు కేటాయింపు, ఇరవై రెండవ తేదీలోగా కాలేజీల్లో చేరాలి అనేటటువంటి అప్డేట్ కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో లైక్ చేయడం వల్ల మీ యొక్క సపోర్ట్ అనేది నాకు లభిస్తుంది. సో దానివల్ల ఇంకా మోర్ వాల్యుబుల్గా ఉన్నటువంటి అప్డేట్స్ రెగ్యులర్గా అందించడం జరుగుతుంది friends. Thank you, have a nice day friends.